ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఫలితాలు వచ్చిన క్షణం నుండి ఈ క్షణం వరకు జగన్మోహన్ రెడ్డి బతుకుతున్న బతుకు చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై.
ఆయనకి ఆయనకి అమరావతి నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం ఈ రెండు తప్ప ఈ రాక్షసుడు కనపట్టలేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ రెండు తప్ప ఈ రాక్షసుడు కనపట్టలేదు. నేను ఈ నాలుగున్నర సంవత్సరాల్లో
నిన్న కూడా ప్రమాణ స్వీకారానికి రమ్మని ఫోన్ చేశానంట కదా, ఆయన ఆయన ఫోన్ ఎత్తలేదు. కానీ
అంటే ఎస్
ఫోన్ లేదు,
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నా నెంబర్ నాకే తెలియదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇప్పుడు ఆయన ఫోన్ ఎత్తితే వార్త
పిఏ ఉంటుంది కదా.
కాదబ్బా, ఆ పిఏ ఆగు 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 ఆ పిఏలకి ఎప్పుడు చేయాలి? తెల్లవారుజామున మూడింటికి చేయాలి.
వాడు తిట్టదని చెప్పరా?
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
కళ్యాణ్ గారి యొక్క ఐక్యత చేస్తే అది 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 ఎంత గొప్పగా ఉంటుంది అనేది ఆమె ఎవరో ఒక పూరంబోక ఆమె మాట్లాడుతూ ఉండింది. మేము ఒక్కరు గెలిచినా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అన్యాయంగా మాట్లాడిన ఏ ముండమోపి గెలిచినా మేము తలంచుతామని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒక్క ముండమోపి కూడా లేడు, అందరూ ఇంట్లో ముండమోసుకుంటున్నారు అంతే.